ఇప్పుడు మహేష్ గౌడ్ గారు సుప్రీంకోర్టు తప్పు పట్టేటువంటి ప్రయత్నం చేస్తారు, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. ఇలా సుప్రీంకోర్టు వాదనలు విన్న తర్వాత మేము పెట్టినటువంటి కౌంటర్ అఫిడవిట్ వేసిన తర్వాత మాలో న్యాయం ఉన్నదని చెప్పి ఇలా సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు బెయిల్ గ్రాంట్ చేసిండు. ఈ బెయిల్ గ్రాంట్ చేసినటువంటి సందర్భంలో దీన్ని తప్పు పడితే డెఫినెట్గా మహేష్ గౌడ్ గారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సుప్రీంకోర్టు తీర్పునే తప్పు పట్టే స్థాయికి ఇలా కాంగ్రెస్ నాయకులు వచ్చారంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఎంత ఉందో అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి దుర్నీతి వలన ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. రుణమాఫీ కానీ, హైడ్రా కానీ రకరకాల కారణాలు చెప్పి ఇలా ప్రజల్ని వేధించేటువంటి పరిస్థితి తెస్తున్నటువంటి పార్టీకి సరైనటువంటి జవాబు చెప్పే విధంగా ఇవాళ BRS పార్టీ రాజకీయ రణక్షేత్రంలో ఉంది. BRS పార్టీ డెఫినెట్గా ప్రజా సమస్యల మీద కొట్లాడుతుంది కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తా ఉన్నాం.
ఇందులో
ఇప్పుడు ఒక మాట అండి, ఇవాళ సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా, బెయిల్స్ విచారణ సందర్భంగా ఏం కామెంట్ చేసింది ధర్మాసనము? విచారణ పూర్తి అయింది, ఛార్జ్ షీట్ దాఖలైంది, అయిపోయిన తర్వాత కూడా నెలల తరబడి కవిత గారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచాల్సినటువంటి అవసరం ఏముందని చెప్పేసి ధర్మాసనం ఇలా స్పష్టంగా మాట్లాడింది. కాంగ్రెస్ నాయకులకు బుద్ధి జ్ఞానం ఉంటే, విజ్ఞత ఉంటే ఆ కామెంట్లు చేసే ముందు ధర్మాసనం ఏం చెప్పిందో అక్కడ అర్థం చేసుకోవాలి. అంటే ధర్మాసనమే కోర్టు ఆ విధంగా మాట్లాడిందంటే ఎంత రాజకీయ కుట్ర కక్షతోటో కుట్రపూరితంగానో ఆ కేసు పట్ల వ్యవహరించారన్నది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా మీరు విజ్ఞతతోటి ఆలోచించుకొని మీరు కామెంట్ చేసే ముందు మాట్లాడాలి. అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడటం అనేది మానుకుంటే మంచిది కాంగ్రెస్ నాయకులు.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ క్లియర్గా సుప్రీంకోర్టు చెప్పింది, Supreme Court grants bail to Kavitha in liquor policy case, questions fairness of CBI ED investigation. చాలా స్పష్టంగా అంత మాట అంటే ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ విశ్వసనీయతను ప్రశ్నిస్తా ఉన్నారు. అక్రమంగా కేసు బనాయించి దాదాపు 5 నెలల పైచిలుకు కాలం జైల్లో ఉంచినటువంటి వ్యక్తి అపరాధి అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి సుప్రీంకోర్టు బెయిలిస్తే దాన్ని కూడా క్వశ్చన్ చేసే స్థాయికి వీళ్ళు దిగజారిన్లు అని అంటే వీళ్ళ మనసులు ఎంత కలుషితమై ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. కేసు అయిన మరుక్షణం నుండి కూడా కవితమ్మ మేము న్యాయ పోరాటం చేస్తాం, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాం అన్నది తప్ప ఇంకో మాట మాట్లాడలేదు. అంటే వీళ్ళు కోర్టులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కుట్ర ఇప్పటికీ ఉన్నది అనడానికి ఈ వ్యాఖ్యలు నిదర్శనం.
చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడతారు.
నువ్వు అది పక్కకు పెట్టు.
ఓకే.
అక్కడ వాళ్ళ లైవ్లు ఉండొచ్చు ఢిల్లీ నుంచి.
లైవ్ ఉందండి.
తన అడ్వకేట్ ఇంకా.
అందరికీ నమస్కారం.
సార్ సార్ గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఒక అక్రమంగా పెట్టిన కేసులో అక్రమ కేసులో సక్రమ బెయిల్ వచ్చింది. సుప్రీంకోర్టు భారతదేశ ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు. దీని మీద వక్ర భాషలు చెప్పకపోతే మంచిది. ఎందుకంటే మన దేశంలో ఇండిపెండెంట్గా ఉన్న జ్యుడిషియరీ మీద కూడా ఈ రకమైన కామెంట్స్ మంచిది కాదు. ఏ పార్టీ వాళ్ళు చేసినా కూడా మంచి కామెంట్స్ కాదు అది. కవిత గారు డిజర్వ్స్ బెయిల్ అని చెప్పి సుప్రీంకోర్టు నమ్మింది, ఇచ్చింది. అందరు గౌరవించాలి. మరి ఈ సందర్భంగా కవిత గారికి బెయిల్ వచ్చినందుకు మేము అందరం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. తుది తీర్పు కూడా ఇదే మాదిరి ఉంటుందని ఆశిస్తున్నాం, నమ్ముతున్నాం.
రావుల గారు, మీరు ఒక న్యాయవాది, ఇవాళ బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు? అందుకు సంబంధించిన విషయాలు ఏం చెప్తారు?
పాజిటివ్. మేమంతా మనము ఆర్గ్యుమెంట్స్ను కూడా ఫాలో అయినాం, చూసినాము. చాలా స్పష్టంగా ఇవాళ ఇచ్చిన ఆర్డర్లో కూడా చాలా స్పష్టంగా కోర్టు చెప్పింది. ఈ దీంట్లో ఛార్జ్షీట్ వేయబడింది, విచారణ పూర్తయింది, ఆమెను జైల్లో ఉంచడం భావ్యం కాదని సుప్రీంకోర్టు భావించింది అనేది కూడా లైవ్లో మనము డిబేట్ను చూసినాం, ఆర్గ్యుమెంట్స్ను సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్స్ను కూడా చూసినాం. అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాం, మార్చి 15 నుండి కవిత గారు జైల్లో ఉన్నారు, ఇవాళ బెయిల్ వచ్చింది, సంతోషించదగ్గ అంశం. దీనికి వక్ర భాషలు వద్దు అని చెప్పి రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
పార్టీల వేదికల మీద ఒక్కొక్క నాయకు కొందరు.